నమస్తే friends, A N R bike repairs. Avenger ఒక బండి బండి స్టార్ట్ అవ్వట్లేదని కస్టమర్ మన దగ్గర తీసుకొచ్చారు. సో బండి తీసుకొచ్చిన తర్వాత మనం ఏం చేసామంటే బండి ఏం ప్రాబ్లం ఉందని చెప్పి చూసాము. ఇది దీనికి ఏంటంటే ఇది దీనికి కిక్ కూడా ఉండదు. ఈ బండికి కిక్ కూడా చెక్ చేసుకోవడానికి కిక్ కూడా ఉండదు. సో మేము ఏం చేసామంటే బ్యాటరీ తీసి బ్యాటరీ ఛార్జింగ్ పెట్టాము ముందు. బ్యాటరీ ఛార్జింగ్ లో ఉందని చెప్పి, ఎందుకంటే వాళ్ళు కస్టమర్లు ఇంటి దగ్గర ఎక్కువసేపు ట్రై చేశారు, అవ్వలేదు అవ్వలేదని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే మనకి మన దగ్గర తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మనం ఏం చేసాం, బ్యాటరీ ఛార్జింగ్ పెట్టాం. ఛార్జింగ్ పెట్టిన తర్వాత మనం ఫస్ట్ పవర్ వస్తుందో చెక్ చేసాం. దీనికి కిక్ ఉండదు కాబట్టి. సో ఇప్పుడు మనం పవర్ చెక్ చేద్దాం. దీన్ని బట్టి బ్యాటరీ ఛార్జింగ్ పెట్టాం కాబట్టి ఇప్పుడు పవర్ చెక్ చేద్దాం. స్టార్ట్ చేయి. ఒక్క నిమిషం. బ్యాటరీ వచ్చేసి ఛార్జింగ్ చేసాము. సో బండి అయితే ఆన్ అవుతుంది. మనం సెల్ఫ్ కొట్టి చూద్దాం. సెల్ఫ్ కొట్టి చూద్దాము. సో కొట్టు, క్లచ్ పట్టుకున్నా, క్లచ్ పట్టుకుని కొట్టు. సో పవర్ అయితే ఎప్పుడో ఒక్కసారి వస్తుంది, లేకపోతే లేదు, అసలు చాలా తక్కువ వస్తుంది.
చాలా తక్కువ వస్తుంది.
ఈ పవర్కి బండి ఏమవుతుందంటే స్టార్ట్ అవ్వట్లేదు ఇది. సో ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దామంటే దీని పవర్ కాయిల్ వచ్చేసి ఇది కాస్ట్లీ తక్కువ ఉంటుంది కాబట్టి పవర్ పవర్ కాయిల్ ముందు పవర్ కాయిల్ కొత్తది చూద్దాం. ఈ పవర్ కాయిల్ అనేది కాస్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి ముందు పవర్ కాయిల్ కొత్త వేసేద్దాము. కొత్త వేసిన తర్వాత బండి స్టార్ట్ చేద్దాం. సో ఇది పవర్ కాయిల్ కొత్త తీసుకొచ్చాము. సో ఇది పవర్ కాయిల్ కొత్త వేసేద్దాం. సో పవర్ కాయిల్ కొత్త వేసాం కదా. సో దీన్ని బట్టి ఇప్పుడు పవర్ స్టార్ట్ చెక్ చేద్దాము, పవర్ వస్తుందా లేదనేది. స్టార్ట్ చేయి, కొంచెం జరుపు పక్కకి. సేమ్ ఇది కూడా అట్లా ఉంది పవర్ కాయిల్ వేసినా కూడా. సో ఇలా కూడా ఇట్లా ఉంది కాబట్టి ఇది నెక్స్ట్ ఏం చేయాలనేది మనం నెక్స్ట్ ఆలోచిద్దాము. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఏదైనా మ్యాగ్నెట్ దగ్గర వైర్ ఏమన్నా కట్ అయినా చెక్ చేసుకుందాము, ఇక్కడ ఏమైనా వైర్లు ఏమైనా. సో మ్యాగ్నెట్ నుంచి వచ్చింది. సో ఇది మ్యాగ్నెట్ కదా, ఇక్కడ నుంచి మనకు వచ్చేసి కేబుల్ ఎట్లా వెళ్ళింది ఏమైనా చెక్ చేసుకుందాం, వైర్లు ఎక్కడైనా మధ్యలో ఎక్కడైనా కట్ అయినాయమని. సో మనకి ఎక్కడా కట్ అయినట్టు ఏం కనిపించట్లేదు. సో ఇవన్నీ లాగి చూసాము, ఇవన్నీ లాగి చూసాము, కానీ ఎక్కడైతే కట్ అవ్వలేదు. ఇదిగోండి మ్యాగ్నెట్ది.
చూసాము. ఇదిగోండి, ఇదైతే ఎక్కడ ఏం ప్రాబ్లం లేదు. ఓపెన్ చేసి మళ్ళీ క్లిప్లు పెట్టేసాము. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఈ మ్యాగ్నెట్ కాయిల్ తీసి పెట్టడం కంటే ముందు మనం ఒకసారి సీడీఐ కాయిల్ వేసుకొని చెక్ చేసుకుందాం. ఎందుకంటే అది దాని తర్వాత రాలేదనుకోండి, నెక్స్ట్ అప్పుడు మళ్ళీ మ్యాగ్నెట్ కాయిల్ దాకా వెళ్ళాలి. సో మనకేంటంటే సీడీఐ కాయిల్ ఎక్కడ ఉందో చూసుకొని C D I coil, so C D I coil so C D I coil వచ్చేసింది. సీడీఐ కాయిల్ ఇది ఉంది. సీడీఐ కాయిల్ వరాకా కూడా వేసినట్టు వరాకా వేసినట్టున్నారు. సో ఫస్ట్ సీడీఐ కాయిల్ వేద్దాం. పవర్ కాయిల్ వేసాం కదా, పవర్ కాయిల్ వేసాము, కొత్తది పవర్ కాయిల్. సో అయినా మనకు పవర్ రాలేదు కాబట్టి నెక్స్ట్ మనం సీడీఐ కాయిల్ తీసుకొచ్చి కొత్తది అదే చూద్దాం. అది రానప్పుడు మ్యాగ్నెట్ చూద్దాం. ఓకే ఓకే ఇప్పుడు ఏంటంటే మనం ఇది సీడీఐ కాయిల్ తీసుకొచ్చాం, కొత్తది దొరికింది మొత్తానికైతే. సో ఈ సీడీఐ కాయిల్ మనం ఇది వేసి పవర్ వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇది బజాజ్ బళ్ళు కాబట్టి తొందరగా దొరకలేదు, దీంట్లో చాలా మోడల్స్ ఉంటాయి కాబట్టి. ఓకే, ఫైనల్గా అయితే మనకు దొరికింది, తీసుకొచ్చాము. సో ఓపెన్ చేయి. ఓకే ఓకే ఇది మనం కొత్తది వేసి ఒకసారి చెక్ చేద్దాం. పాతది తీసి కొత్తది వేద్దాం.
నెంబర్ సేమ్ ఉందా లేదా చూపించండి. సేమ్ వేసుకొని సేమ్ కాయిల్ వేసుకోవాలి చెప్పండి.
సేమ్ ఉన్నాయా? నెంబర్ సేమ్ ఉందా?
నెంబరు, పార్ట్ నెంబర్ అని చెప్పండి.
పార్ట్ నెంబర్ వచ్చేసి పార్ట్ నెంబర్ వచ్చేసి P D thirty five one two one A
One two one four.
one two one four. Okay, one two one four. Next కొత్తది వచ్చేసి పట్టుకో. ఓకే, ఇది P D thirty five one two one four Bajaj. ఇది ఇది వచ్చేసి ఇది బజాజ్ది. ఇది చూడండి ఇక్కడ బజాజ్ది కంపెనీ, ఒరిజినల్ కంపెనీ. ఇది పాతది వచ్చేసి వరాకో కంపెనీ. ఈ సింబల్ వచ్చేసి వరాకో వాడిది. ఇది వరాకో అని కింద కూడా రాసింది. సో ఇది కూడా బజాజ్దే, అంటే వరాకో కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది. సో అది వచ్చేసి ఒరిజినల్. సో అదేసి అది కొత్తది పెట్టి చూద్దాం. సో ఇది కొత్తది పెట్టాము. ఓకే, ఇది పాత పాత వచ్చేసి ఇక్కడే పడేసాను, ఇది కొత్తది పెట్టేసాం. సో ఇప్పుడు బండి స్టార్ట్ చేసి చూద్దాం ఒకసారి. సో బండి చావి ఆన్ చేసే ఉంది, ఒకసారి పవర్ చెక్ చేసి చూద్దాము. ఓకే, బ్యాటరీ డౌన్ అయిపోతుంది. ఒకసారి మళ్ళీ బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకొని మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేద్దాము.
బ్యాటరీ అయితే ఛార్జింగ్ పెడుతున్నాము మళ్ళీ ఒకసారి. సో ఛార్జింగ్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మళ్ళీ చెక్ చేద్దాం. సో సో మా దగ్గర అయితే బ్యాటరీది బ్యాటరీ చెకింగ్ మిషన్ ఎట్లా ఉంది, ANR అని రాసి వచ్చేసి లో ఉంది బ్యాటరీ. ఇది వచ్చేసి బ్యాటరీ ఛార్జింగ్ ఫుల్ అయినప్పుడు ఇంకా బాగా రెడ్గా వస్తుంది. సో అవుట్పుట్ అనేది గట్టిగా రెడ్గా వస్తుంది. సో బ్యాటరీ ఛార్జింగ్ కొంచెం పెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేద్దాం. బ్యాటరీ ఛార్జింగ్ పెట్టేసి హాఫ్ అన్ అవర్ అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే బ్రైట్నెస్ బాగానే వచ్చింది ఛార్జింగ్. సో బ్యాటరీ ఛార్జింగ్ తీసేసి బండికి పెట్టి చెక్ చేద్దాం. వస్తుంది. బ్యాటరీ ఛార్జింగ్ అయిపోయింది. మనం కనెక్షన్ చేసి ఒకసారి చెక్ చేసుకుందాం. ఇందాక చెప్పినట్లు ఇవ్వండి, ఇది కొత్తది వరాక, ఇది కూడా వరాకా ఉంది, వరాకా అని రాస్తుంది. ఇది అంటే వరాకా కంపెనీ కూడా తయారు చేస్తున్నాడు.
అది ఒరిజినలే, అది ఒరిజినలే, ఇది ఒరిజినలే.
వరాకా వరాకా కంపెనీ కూడా తయారు చేస్తున్నాడు వీటిని. సో ఇది కూడా ఒరిజినలే, ఇది కూడా ఒరిజినలే, అది కూడా ఒరిజినలే. వరాకా కంపెనీ వాడు తయారు చేస్తున్నాడు బజాజ్ వాళ్ళకి. సో కొత్తది పెట్ట కొత్తది పెట్టాం కదా, ఒకసారి మనం తాళం ఆన్ చేసి క్లచ్ పట్టుకొని సెల్ఫ్ ఇప్పుడు చూడండి పవర్ బాగా వస్తుంది ఇప్పుడు. సో సీడీ కాయిల్ ప్రాబ్లం ఉంది, మనకు పవర్ కరెక్ట్గా వస్తుంది కాబట్టి సీడీ కాయిల్ ప్రాబ్లం ప్రాబ్లం ఉంది. సో మనం ఇది ఏం చేద్దామంటే ఇది మళ్ళీ తీసేసి పవర్ కాయిల్ తీసేసి సీడీ కాయిల్ ఉంచేద్దాం. సో దీని ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. బండికి వచ్చేసి main problem C D I coil. So మళ్ళీ ఏం చేద్దామంటే మళ్ళీ పాత కాయలు పవర్ కాయిల్ కొత్త పాత కాయిల్ వేసేద్దాము. పవర్ కాయిల్ మళ్ళీ పాత బండి బండికి పెట్టేసేసి స్టార్ట్ చేద్దాం. మళ్ళీ ఒకసారి పాతది కూడా పెట్టేసి కొత్త తీసేసి పాతది కూడా పెట్టి ఒకసారి చెక్ చేసుకుందాం మళ్ళీ. సో అది ప్రాబ్లం ఉంటే అది కూడా కంటిన్యూ చేయొచ్చు మళ్ళీ. సో మళ్ళీ ఒకసారి తాళం ఆన్ చేసి సో ఇది కూడా పాతది కూడా పవర్ కాయిల్ బాగానే వస్తుంది పవర్. సో పవర్ వస్తుంది కాబట్టి పవర్ కాయిల్ ఏం ప్రాబ్లం లేదు, ఇది ఇదేం ప్రాబ్లం లేదు. సో అందుకని చెప్పి అది ఉంచేసేసి మనం ఏం చేద్దామంటే సీడీఐ కాయిల్ మాత్రం వేస్తున్నాం. దీన్ని సీడీఐ కాయిల్ మాత్రం కొత్త తీసేస్తున్నాం. ఇది వచ్చేసి ఇది ఖరాబ్ అయిపోయింది, ఇది తీసేయటం ఇంకా. సో బండి స్టార్ట్ చేయి. సో బండి స్టార్ట్ అయిపోయింది. చెయ్యి. సో బండి స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ప్రాబ్లం సార్ట్ అవుట్ అయింది. ఈ వైరింగ్ వైరింగ్తో ఇది పెద్ద తలకాయ నొప్పి ఏం పోయిందని చెప్పలేం కాబట్టి సో మనకైతే తొందరగానే దొరికింది ప్రాబ్లం. సీడీఐ కాయిల్ వేయగానే దొరికేసింది. సో ఈ ప్రాబ్లం దీన్ని సాల్వ్ అవుట్ సార్ట్ అవుట్ చేసేసాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ ఫస్ట్ టైం కనుక ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో దీన్ని ట్యాంక్ కవర్ వేసిన తర్వాత మీకు మొత్తం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. మనకైతే బండి రెడీ అయిపోయింది. సీడీఐ కాయిల్ మార్చిన తర్వాత బండి అయితే స్టార్ట్ అయిపోతుంది. సో ఈ బండి మొత్తం కంప్లీట్గా కవర్స్ అన్ని ఎక్కించేసిన తర్వాత సీట్ కవరు, ట్యాంకు మొత్తం అన్ని ఎక్కించిన తర్వాత మీకు ఇది బండి. ఇది అవెంజర్, అవెంజర్ వచ్చేసి Avenger one fifty street. So ఇది బండి ఇందాక మనం సీడీఐ కాయిల్ వేసింది. మనకి బండి ఒకసారి మీకు బండి స్టార్ట్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. స్టార్ట్ చేయ బండి ఒకసారి వచ్చి బండి స్టార్ట్ ఏం చేసాం. సో బండి ఇప్పుడు ఈజీగా స్టార్ట్ అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. చూడండి ఇప్పుడు చూసారుగా బండి. సో సీడీఐ ప్రాబ్లం ఇది దొరికిపోయింది. సో పవర్ కాయిల్ మళ్ళీ పాతదే బండికున్నదే పెట్టేసేసాం. ఇది friends, thank you so much. Last వరకు చూసినందుకు thank you.